హ్మ్.
అంతకైతే కింద ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఖర్చు పెడితే ఆవిడ ఖర్చులు ఆవిడ చూసుకునే స్థాయిలో సిద్ధంగా ఉంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏం జరుగుతున్నది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెమ్మసాని ఉన్నాడు అనుకోండి, మంగళగిరి ఆయనే భరిస్తాడు, మిగతా 6 నియోజకవర్గాల్లో కనీసం ఒక్కొక్కరికి 10 కోట్లు 20 కోట్లు ఇస్తాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే అతని పేరేంటి కృష్ణదేవరాయలు, ఇట్లాగా డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళని ఎంపీ క్యాండిడేట్లుగా చూసుకుంటున్నారండి మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును.
jagan క్రిందటిసారి అట్లా చేసుకొచ్చాడు, ఈ దఫా అట్లా కాకుండా తను ఈ రూట్లో ఇచ్చాడు ఎక్కువ మందికి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే తనే పెడతానంటున్నాడు ఇప్పుడు, లేకపోతే అనిల్ యాదవ్ లాంటి వాళ్ళు బెటర్ కదా, పెట్టుకొచ్చారంటే తను పెట్టడానికి సిద్ధపడ్డాడు కదా చాలా చోట్ల.
హ్మ్. హ్మ్. అవును. అవును. అంతే. అంతే. అవును.
కాబట్టి ఇక్కడేమో ఆ రూట్లో ఉంది.
హ్మ్.
అందువలన ఈ ఆవిడకి ఆ సీటే వద్దనుకుంది తెలుగుదేశం, ఎవరికంట కట్టాలని చూసింది.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ వాళ్ళకేంటి, రాయలసీమలో తిరుపతి అంటే పుణ్యక్షేత్రం, హిందువుల క్షేత్రం కదా, గతంలో ఒకసారి గెలుచున్నాం కదా అన్నటువంటి రూట్లో వాళ్ళు చూశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వరప్రసాద్కి వచ్చేటప్పటికి పాపం ఆయన తెలుగుదేశానికి అప్రోచ్ అయ్యాడు, గూడూరు ఎమ్మెల్యే కోసం ట్రై చేశాడు తెలుగుదేశంలో.
హుహు. ఓకే. హ్మ్.
అట్లా కనీసం సత్యవేడు అటన్న ఇవ్వమని అడిగాడు.
హ్మ్. ఆయన భార్యకి కూడా ఏదో సీట్ అడిగారంట కదా! jagan గారిని.
అదే
ఆయన ఏమన్నా అన్నారంట అందుకని. హ్మ్.
అక్కడ అసలు దాంట్లో ఏది రాలేదు, దీంట్లో అడిగారు 2-3 నియోజకవర్గాలు లేదన్నారు.
అదే. అదే. ఆ! హ్మ్. హ్మ్.
తిరుపతి.